హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. కొంచెం ఇంకా డిస్టర్బ్గానే ఉందన్నమాట వాయిస్, ఎందుకంటే జలుబు పట్టిందంటే మామూలుగా పోదు కదా. కొంచెం అందులో కొంచెం నైట్ వర్షం పడడం, కొంచెం వాతావరణం కూడా చేంజ్ అయిపోయింది కదా, నా గొంతు కూడా త్రోట్ కూడా చేంజ్ అయిపోయింది అనమాట. ఇక్కడ వచ్చేసి ఈ vlog వచ్చేసి సోమవారం vlog అండి, సోమవారం అనమాట. ఈరోజు వారం శుక్రవారం, ఫైవ్ డేస్ అయిందనమాట వీడియో పెట్టక. ఇదైతే ఇంకా తీసిన వీడియో పెట్టకపోతే అసలు దాన్ని డిలీట్ చేయబుద్ధి కాదనమాట. యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నాము, యూట్యూబ్ చేస్తున్నాము అంటే ప్రతిదీ కూడా వీడియో తీసుకోవాలనిపిస్తుంది అనమాట. చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఇది కూడా వీడియో తీయాలన్న అవసరం అనిపిస్తుంది, కానీ అది మాకు అవసరమే అనమాట. ఇక్కడ వచ్చేసి నేను మధ్యాహ్నానికి మష్రూమ్ ఫ్రై, ఎర్రపప్పు అంటే మెంతిపప్పు చేసాను అనమాట. టేస్ట్ అయితే వేరే లెవెల్ అనమాట. రెండు ఆసం కుమ్మేసినాం అనమాట. మధ్యాహ్నం వేడి వేడిగా రైస్ పెట్టేసుకొని మష్రూమ్ ఊరికి అలా చాలా టమోటాలు అన్నీ వేసి ఫ్రై చేసాను అనమాట. ఇంకా పప్పు గట్టి పప్పు చేసాను అనమాట, కొంచెం ఆకుకూర పెట్టి టేస్ట్ అయితే భలే ఉందనమాట. మధ్యాహ్నంకి అయితే ఇలా ఇలా అయితే కానీ చేసినాము. తర్వాత ఏంటంటే సోమవారం పొద్దున్నే ఇల్లంతా క్లీన్ చేసుకొని పటాలన్నీ తుడుచుకొని టెంకాయ అంతా కొట్టుకునేసరికి మధ్యాహ్నం అయిపోయింది అనమాట. వంట టైం అయిపోయింది అనమాట. వంట చేసే కొద్దీ మళ్ళీ టైం అయిపోయింది అనమాట. ఇలా ఈరోజు కూడా నేను మిషన్ అసలు కుట్టలేదనమాట. ఎక్స్ట్రా పని పెట్టుకున్నా అంటే ఆ రోజు ఖచ్చితంగా నా మిగతా పనులు అయితే పోస్ట్ పోన్ అయిపోతుంది అనమాట. ఇంట్లో పని పెట్టుకున్నా అంటే ఖచ్చితంగా మిగతా అయిపోతాయి. వేరే వాళ్ళ జాకెట్లు అయితే కుట్టి పెట్టినా కాబట్టి కుట్టి పెట్టినాను, వాళ్ళకైతే ఇంతవరకు ఇయ్యలేదనమాట. అంటే హెమ్మింగ్లు వేయలేదనమాట. కుట్టి ఏం ప్రయోజనం అండి, హెమ్మింగ్ వేయకుండా పక్కనే వారం పది రోజుల నుండి అట్టే పెట్టుకున్నాను అనమాట. అందుకోసం ఇంకా మధ్యాహ్నం అన్నం తినేసిన అంటే అవన్నీ హెమ్మింగ్ వేసేసి, అవి కొన్ని చీరలు అంచులు కుట్టేటుంటే అన్నీ వేసేసి వాళ్ళకైతే ఇచ్చేసాను అనమాట. ఇచ్చేసిన తర్వాత నాకేందంటే ఈ బ్లౌజు మా అక్క ఆటల పండగ అంటే మార్చిలో తీసుకొచ్చింది అనమాట. నాకు చాలా మెత్తని చీరే. ఆ రోజు బ్లౌజు కట్ చేసి పక్కన పెట్టేసాను. చీర అయితే కట్టుకున్నాను, ఒకసారి పాల్స్ వేసేసుకొని బ్లౌజ్ అయితే కుట్టుకోలేదనమాట. నాకు వచ్చిన రోగం అదే అనమాట. ఏదో ఒక జాకెట్ వేసుకొని కట్టుకుంటా కానీ చీరలో జాకెట్ అస్సలు కుట్టుకోను కట్టుకోను అనమాట. నాకెందుకో ఈరోజు ఇంట్రెస్ట్ వచ్చిందనమాట. పింక్ కలర్ బాగా డైలీ వేర్ శారీనే మెత్తగా ఉందనమాట. జాకెట్ ప్లెయిన్ వచ్చిందనమాట. నాకు పక్కన వేయబుద్ధి కాలేదనమాట. ప్రతిసారి ఇలా పైపింగ్ వేరే వాళ్ళకి వేసేటప్పుడు ఆడ జాకెట్ పెట్టే పెట్టినాను అనమాట. దాన్ని చూసినప్పుడల్లా ఇది కుట్టుకోలేదే కుట్టుకోలేదే అనే ఫీలింగ్ వచ్చేదనమాట. అందుకోసం నేను కట్టుకోవాలనుకున్నానంటే ఆరు నూరైనా నూరు నూట యాభై అయినా ఖచ్చితంగా కుట్టుకుంటాను అనమాట. ఈరోజు సిక్స్ అయిందనమాట. సిక్స్కు cutting చేసేసి అంతా అతికిచ్చేసుకున్నాను. తర్వాత అసలు దిగలేదనమాట. అంటే సామాన్లు కడుక్కోవాలి కదా, బోకులన్నీ కడగాలి, కసులు దొబ్బుకోవాలి. అన్నం అయితే మధ్యాహ్నంగా మష్రూమ్ కర్రీ పప్పు చేసినాం కదా, అదే ఉందనమాట. ఇంకా నైట్కి అయితే వంట చేయలేదు, దిగలేదు మిషన్ అనమాట. ఈ బ్లౌజ్ అంతా అయిపోయినంత వరకు అసలు ఏ పని చేసుకోలేదనమాట. ఇక్కడ నేను పైపింగ్ వేస్తున్నానండి సిల్వర్ క్లాత్తో, కొంచెం అంత స్మూత్ కాదనమాట. దాన్ని ఏమంటారు బా, క్లాత్ పేరు అయితే తెలియదు, కొంచెం రఫ్గా ఉంటుంది కదా సిల్వరు, దాంతో అయితే పైపింగ్ వేసాను, సూపర్గా వచ్చిందనమాట. మెత్తని మెత్తని పైపింగ్ క్లాత్ కన్నా ఈ క్లాతే బాగా వచ్చింది అనిపించింది నాకు. శారీలో సిల్వర్ వచ్చింది అనమాట. అందుకోసము ఇలా పైపింగ్ అయితే వేసేసుకున్నాను అనమాట. పైపింగ్ చూడండి ఎంత సన్నగా థ్రెడ్, నేను ఇది పన్నెండు ఇంచు థ్రెడ్ అనమాట. ఒక్కోసారి జీరో సైజు కూడా వాడతాను. నా నాకైతే ఇంకా మీ ఏంటి ఆప్షన్లు అయితే ఏంటి ఉండవంట, ఏది ఉంటే అది వేసుకుంటాను అనమాట. లైనింగ్ కానీ ఫాల్స్ కానీ ఇలా ఏదో ఒకటి కలసాలా అదే వేయాలని ఏమి ఉండదు అనమాట. ఏదో ఒకటి అయితే కట్టుకోవాలంటే కట్టుకోవాలి, కుట్టుకోవాలంటే కుట్టుకోవాలి అనే విధంగా కుట్టుకుంటాను అనమాట. నా వరకు వచ్చే నాకు మధ్య ఎక్కువ అయిపోతుంది అనమాట. మిగతా వాళ్ళ జాకెట్లు అంటే నాకు ఊరికే జస్ట్ రౌండ్ పెట్టేసుకుంటాను, జాకెట్ కుట్టుకుంటాను అనమాట. వెనక బొందలు మటుకు మర్చిపోను అనమాట. ఆ తోకలు మటుకు ఖచ్చితంగా పెట్టుకుంటాను. ఇక్కడ హెమ్మింగ్ వేసేంత టైం కూడా లేదనమాట. ఇంకా నాకు ఓవర్ అయిపోయింది అనమాట. ఈ జాకెట్ కుట్టి ఇంట్లో పని చేసుకొని అసలు నిమిషం కూడా గ్యాప్ లేకుండా అయిపోయింది అనమాట. అందుకోసం నేను దీనికైతే ఎక్స్ట్రా హెమ్మింగ్ పెట్టకుండా కుట్టే వేసేసిన అనమాట. చూడండి ఎంత నీట్గా అంటే ఎంత నీట్గా వచ్చిందో పైపింగ్, సన్నగా అసలు సూపర్ కుట్టేసాను కదా. కుట్టిన తర్వాత దాన్ని మీకు చూపించకుండా అంటే అసలు నాకు మనసు ఉండదనమాట. ఇలా అంటే హ్యాండ్స్ వచ్చేసి లోపలికి తిప్పేసినాను, జస్ట్ రౌండ్ పెట్టేసుకొని పైపింగ్ వేసేసి బొందలు పెట్టేసాను అనమాట. నిజంగా శారీ ఎలా ఉందని కాదు, ఎంత మెత్తగా మనకు ఎంత కంఫర్ట్గా ఉందనేది మనం ఇక్కడ ఆలోచన చేసుకోవాలన్నమాట. నా బ్లౌజులు ఏ టై ఏవైనా కూడా ఆపోజిట్ పైపింగ్ అయితే వేసుకుంటాను ఖచ్చితంగా. నేను కట్టుకున్నా చూడండి ఆ శారీకి కూడా అంతే అనమాట. జస్ట్ గోట్ అయితే వేసేసుకున్నాను, రౌండ్ పెట్టేసుకొని కిందికి పెట్టేసుకుంటాను అనమాట. అదే నాకు ఒక లుక్ అనమాట. ఇలా బొందలు అయితే పెట్టేసుకున్నాను, బ్లౌజ్ అయితే కుట్టుకున్నాను అనమాట. కుట్టుకున్నా అంటే పని అయిపోతుందా. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, హెమ్మింగ్ వేయాలి కదా. హెమ్మింగ్ వేసుకొని అది చూసుకుంటే కానీ నాకు నిమ్మలం ఉండదు అనమాట. ఇక్కడ వచ్చేసి జాకెట్ కుట్టినా అంటే పక్కన పెట్టేసినాను. మళ్ళీ ఇంకా కొద్దిసేపు ఉండైనా హెమ్మింగ్ చేసేసుకోవచ్చులని ఇంకా అన్నం తినేసా అనమాట. మధ్యాహ్నం పప్పు మష్రూమ్ కర్రీ ఉంది కదా, ఆయన తినేసినాడు. నేను తినేసి ఇవన్నీ సామాన్లన్నీ బయట వేసేసిన అనమాట. ఒకటేసారి ఇప్పుడు నైన్ అయిందనమాట టైము. రాత్రి వచ్చేసి తొమ్మిది అయిపోయింది. తొమ్మిది గంటలప్పుడు నేను ఇవన్నీ పనులు చేసుకుంటాను అనమాట. పొద్దునకి క్లీనింగ్ అనమాట ఇదంతా. అంటే అవన్నీ కడిగేసుకొని ఒకటేసారి నీట్గా కసులన్నీ ఊడ్చేసుకొని అంత దొబ్బేసుకుంటాను అనమాట. మధ్యాహ్నం చేసిన మష్రూమ్ కర్రీ ఆ తొక్కలు గిక్కలు టమోటా తొక్కలు ఆ కవర్లు కూడా తీయలేదనమాట. అన్నీ గ్యాస్ దగ్గరే వేసేసినాను. తర్వాత హెమ్మింగ్ వేసేసి అటన్నీ హెమ్మింగ్ వేసేసి అన్నీ ఆ పని అంతా అయిపోయి చేసుకునే తర్వాత నిజంగా మిషన్ కుట్టిన తర్వాత నెక్స్ట్ అంతా గలీజ్ అంతా ఉంటుంది అనమాట. అంటే ఆ పీసులు అవి ఇవి అన్నీ ఉంటాయి అనమాట. ఈ విధంగా చూడండి రౌండ్ ఎంత బాగా వేసుకొని కూడా చూపిస్తుంది చూడండి. ఇలా అయితే మొత్తానికైతే హెమ్మింగ్ అయితే వేసేసుకున్నాను. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది అనమాట నాకు ఈజీగా. వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా కింద లూజ్ కుట్టు అయితే పెట్టేసుకుంటాం కదా, అది కూడా వేసాను అనమాట. చూడండి ఎలా ఉందో, ఎలా కుట్టుకున్నానో. చీర ఎలా ఉందని కాదు, మనకు బాగా వంటికి అంటే మన బాడీకి అతుక్కునేట్టు ఉండాలన్నమాట. ఇలాంటి శారీలు ప్రతిరోజు కట్టుకోవాలనిపించే విధంగా ఉండాలంటే రేట్ ఎంత పెట్టినామని కాదు, మనకు ఎంత బాగుందా లేదా అనేది చీర అనమాట. ఇక్కడ స్నానం చేసేసి తల స్నానం పొద్దున్నే ఈ విధంగా అయితే శారీ అయితే వేసేసుకున్నాను అనమాట. శారీ అయితే మెత్తగా అది సిల్వర్ కలరు కొంచెం బార్డర్ ఇచ్చేసి భలేంది చూడండి. జాకెట్ చూడండి, ముందు పక్క కానీ ఫ్రంట్ సైడ్ కానీ ఖచ్చితంగా కూర్చుంటుంది అనమాట. నాకు ఎక్కడ కూడా ఉండదు. ఇలా ఒకప్పుడు నేను జాకెట్ ఇంకా కిందికి పెట్టుకునేదాన్ని అనమాట బ్యాక్ సైడ్. కానీ ఇప్పుడు ఏంటంటే కొంచెం లావు తగ్గినా అనమాట. అందుకు కొంచెం వెనక ఎంకలు కనపడతాయి అనేసి నేను వెనక కొంచెం బాగుండదు అనేసి కొంచెం పైకే పెట్టుకుంటున్నాను అనమాట. ఇవి ఇప్పుడు లేదంటే నా బ్లౌజులు ముందే చూసినారంటే ఇప్పుడు వేసుకుంటాను కదా ఎప్పుడన్నా, చాలా అంటే చాలా కిందికి ఉంటాయన్నమాట. అట్టున్నాయంటే కొంచెం ఇప్పుడు సన్నగా అయినాక బాగుండదు అనమాట. లావు ఉన్నామంటే బాగుండదు అనమాట. ముందు పక్క షేప్ చూడండి ఎంత బాగా ఇచ్చినానో ఫ్రంట్ సైడ్ కరెక్ట్గా. ఇది ఫ్రెండ్స్ నా vlog వచ్చేసి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వెనక రౌండ్ చూడండి ఎంత బాగుందో, పైపింగ్ చూడండి ఎంత బాగా కనపడుతుందో. కొంచెం పైపింగ్ వేసినామంటే ఆ మాత్రం కనపడితేనే లుక్ అనమాట. కొందరు అసలు కనిపించి కనిపించగా వేసుకుంటారు, జస్ట్ అంత లుక్ ఏమనిపించదు అనమాట. పింక్ కలర్ దాని మీద ఆ సిల్వర్ కలరు పైపింగ్ కనిపెడితేనే లుక్ అనమాట. ఈ విధంగా డైలీ వేర్ శారీ శారీ ఎంత ఉంటుందో కూడా చాలామంది తీసుకొని అంటారు. ఇవి మా అక్క తీసుకొచ్చింది అనమాట. ఈ రోజుకు దీనికైతే ముహూర్తం వచ్చేసింది, కట్టుకున్నాను అనమాట. కుట్టుకొని కట్టుకునేంత వరకు నాకు నిమ్మలం ఉండదు అనమాట. ఈ విధంగా వేసేసుకున్నాను అనమాట. Please like, share and subscribe. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా ఉంది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you so much. Bye friends.